హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ గోరుచిక్కుడు కర్రీ. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, ఇంకా ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ముందుగా గోరుచిక్కుడును ఇలా చిన్నగా కట్ చేసుకొని అవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఉడకనివ్వాలి. ఇలా పొంగు వచ్చి బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నింటినీ బొరకల గిన్నెలో వడగట్టుకోవాలి. ఇందులో ఫైబర్ బాగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. ఇలా వడగట్టుకున్న తర్వాత స్టవ్ పై చిన్న గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, మనం ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడు, కొద్దిగా పసుపు, half teaspoon salt, half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ చక్కెర వేసి బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి, చక్కెర వేయడం వలన నసురు అనేది లేకుండా ఉంటుంది, కూర కూడా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చివరగా 1 టేబుల్ స్పూన్ తురిమిన కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ పప్పుల పొడి వేసి బాగా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది చపాతీ, అన్నం, రోటీ ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.